భారత ఎన్నికల సంఘం ఎన్నో అక్రమాలకు పాల్పడిందని కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ కిల్లి కృపారాణి అన్నారు. ఎన్నికల వ్యవస్థకే మాయని మచ్చగా తయారై బీజేపీ ఏజెంట్గా మారిందని విమర్శించారు. ఏఐసిసి పిలుపు మేరకు శ్రీకాకుళం నగరంలోని ఇందిరా విజ్ఞాన భవనంలో ఓట్ చోరీ గద్దీ చోడు కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఆమె ఆవిష్కరించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 15,000 సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ సంతకాల నివేదికను అక్టోబర్ 15న ఏఐసిసి పీసీసీకి అందజేయనున్నట్లు పేర్కొన్నారు.
రాహుల్ గాంధీ గారు తొలుత ఓటు చోరీ జరిగిందని కొన్ని అంశాలు, కొన్ని క్వశ్చన్స్ ఎలక్షన్ కమిషన్ వేశారు. ఏం వేశారు? ఎలక్షన్ కమిషన్ ఎందుకు అసలు సీసీ ఫుటేజెస్ ధ్వంసం చేసింది? వివరాలు అడుగుతుంటే ఎందుకు మా మీద తిరిగి ప్రతిస్పందిస్తూ రైట్ చేస్తున్నారు? ఎందుకు వీడియో సీసీ ఫుటేజెస్ అన్ని ధ్వంసం చేశారు? ఎందుకు డీటెయిల్స్ ఇవ్వడం లేదు ఎలక్షన్ కమిషన్? మా క్వశ్చన్స్ సమాధానం ఇవ్వండి అంటే దానికి సమాధానం ఇవ్వకుండా పొలిటికల్ పార్టీస్ మాట్లాడే మాదిరిగా ఎవరైతే జ్ఞానేశ్వర్ చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఉన్నారో రాహుల్ గాంధీ గారు ప్రమాణం చేయాలి, రాహుల్ గాంధీ గారు ఎఫిడవిట్ ఇవ్వాలి అని తొలుత రాహుల్ గాంధీ గారు ఓటు చోరీ విషయం ప్రజల ముందు ఉంచేటప్పుడు వారు డిమాండ్ చేశారు.
ఇదిగా పోయి ఎటుంది ఇంకోది అయిపోయింది.
ఎవరు? Election commission. ఇటీవల కాలంలో కూడా మరలా రాహుల్ గాంధీ గారు ఈ ఓటు చోరీ విషయం కర్ణాటకలో ఆలందాలో 6,800 ఓట్లు చోరీ ఏ విధంగా జరిగింది ఏంటి అనేది ప్రస్ఫుటంగా కళ్ళ కట్టే విధంగా రాహుల్ గాంధీ గారు ప్రజల ముందు ఉంచారు.
కనీసం మైక్ కూడా చేయమంటారు. కొంచెం ముందుకు వెళ్తాను నేను,
కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ ఏ విధంగా ఏవైతే ఉన్నాయో ఈ దేశంలో స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈడీ కానీ, సిబిఐ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, స్టాక్ ఎక్స్చేంజ్ కానీ, ఆర్బీఐ కానీ, చివరికి చీఫ్ ఎలక్షన్ కమిషన్ కానీ ఏ విధంగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్, భారతదేశంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ చేతిలో పెట్టుకుని వారి వారి గుప్పెట్లో పెట్టుకుని అడ్డదారిని ఏ విధంగా అధికారం చేపడుతున్నారన్న విషయం ప్రస్ఫుటంగా రాహుల్ గాంధీ గారు ప్రజల ముందు ఉంచారు.
ఓకేనా?
భారతదేశంలో ఉన్న 142 కోట్ల మంది ప్రజానీకం, భారతదేశంలో ఉన్న యువత ముఖ్యంగా దీన్ని మీరు పరిశీలించండి. నేను చేసే వాదనలో అది వాస్తవం ఉందా లేదా అన్నది యువతపైనే దేశం ఆధారపడి ఉంది, దేశ భవిష్యత్ అంతా యువతపైనే ఆధారపడి ఉంది, యువత ఆలోచన చేయండి అని పిలుపునిచ్చారు.